అందరికీ నమస్తే అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, తాజా సమాచారం అని చెప్పాలో ఏంటో మరి నాకైతే అర్థం కావట్లేదు. ప్రజలను మేలుకొల్పే కథనాలట. అదేంటంటేనట, ఇక ఏటా ఇక మీదట ప్రతి ఏటా ఓ పద్ధతి ప్రకారం DSC నిర్వహిస్తాం మంత్రి లోకేష్. అంటే ఇప్పటి వరకు పద్ధతి ప్రకారం నిర్వహించలేదని అర్థమా? అంటే ఇప్పటి వరకు పద్ధతి లేదా? మరి ఇప్పటి వరకు ఎలా నిర్వహించారండి? పద్ధతి తప్పి నిర్వహించారా? ఏ రకంగా నిర్వహించారు? అవకతవకలతో నిర్వహించారా? ఎలా నిర్వహించారండి? అంటే ఇప్పుడు ప్రతి ఏటా ఒక పద్ధతి ప్రకారం DSC నిర్వహిస్తామన్నారు కదా, మరి పద్ధతి ప్రకారం అంటే ఇప్పుడు ఇప్పుడు వరకు పద్ధతి లేదనే కదా అర్థం. ఏం చెప్పారు? నవంబర్లో టెట్ పెడతాము, మళ్ళీ మార్చిలో ఇంకో DSC అని చెప్పారు. ఒక అతను చెప్పారు, ఎవరు కోనా అతను ఎవరో చెప్పారండి, నలభై వేల పోస్టులట. ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి దికానా లేదు, దీంట్లో ఏడు వందలు మిగిలిపోయాయని ఒకసారి చెప్పారు. ఏడు వందలు మిగిలిపోతే పదిహేను వేల ఏడు వందల చిల్లర కదా ఇవ్వాలి, కానీ పదహారు వేల పోస్టులు ఇచ్చామని చెప్పారు. జోన్ ఫోర్లో అయితే ఏకంగా ముప్పై రెండు పోస్టులు ఎవరు ఎవరు అసలు లేరంట, అభ్యర్థులే లేరట. ఇది మరీ వింత కాకపోతే కాదండి. అభ్యర్థులు ఎవరన్నా సెలెక్ట్ చేసుకున్నప్పుడు కొన్ని పోస్టులు జోనల్ వైజ్ ఫస్ట్ ప్రిఫరెన్స్. ఇప్పుడు జోనల్ పోస్టులకి ఎలా ప్రిఫర్ చేస్తారండి? ఫస్ట్ జోన్ వన్ అని పెట్టుకుంటారు, తర్వాత zone two, zone three, zone four అని పెట్టుకుంటారు. అంటే రాష్ట్రం మొత్తం ఒకవేళ జోన్ వన్లో సెలెక్ట్ అవ్వని వాళ్ళు జోన్ టూకి వెళ్ళొచ్చు, త్రీకి వెళ్ళొచ్చు, ఫోర్ అవ్వ ఫోర్కి వెళ్ళొచ్చు, ప్రిఫరెన్సెస్ బట్టి. మరి అసలు జోన్ ఫోర్లో అసలు ముప్పై రెండు మంది మిగిలిపోయారట. ఈ రకంగా మిగిలిపోవడం ఏంటో నాకైతే తెలియట్లేదు. నార్మలైజేషన్ సమస్య ఏమైందో తెలియట్లేదు. జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ఏమైందో తెలియట్లేదు. హారిజెంటల్ రిజర్వేషన్ అంటారు ఒకసారి, వెర్టికల్ రిజర్వేషన్ అంటారు. స్పోర్ట్స్ కోటా వాళ్ళకి టూ పర్సెంట్ అన్నారు, తర్వాత ఏమో ఎక్స్ సర్వీస్ మ్యాన్కి టూ పర్సెంట్ అన్నారు. మరి టూ పర్సెంట్ అన్నప్పుడు ఓపెన్లో ఇవ్వాలి టూ పర్సెంట్, లేదు వాళ్ళకి ఎక్కువ మార్కులు వస్తే టూ పర్సెంట్ కాకుండా ఓపెన్ కేటగిరీలోనే ఇవ్వాలి. కానీ ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్ బీసీ అయితే ఆ బీసీలో ఇచ్చేస్తున్నారు అతనికి, అతను కానీ ఆమె కానీ. స్పోర్ట్స్ కోటా వాళ్ళు ఒక బీసీలోనో ఎస్సీలోనో అంటే దాంట్లో ఇచ్చేస్తున్నారు. మరి అలా ఇచ్చినప్పుడు మిగిలిన ఆ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు లాస్ అవ్వట్లేదా? ఆ కమ్యూనిటీకి చెందిన వ్యక్తులు లాస్ అవ్వట్లేదా? వాళ్ళకి వచ్చే పోస్ట్ పోవట్లేదా? ఇది ఎందుకు ఎవరికి అర్థం కావట్లేదు. ఇగో ప్రతి ఏటా ఒక పద్ధతి ప్రకారం DSC నిర్వహిస్తామని మంత్రి గారు చెప్తున్నారు, బాగుంది. మరి ఇప్పటి వరకు ఒక పద్ధతి లేదనే కదా అర్థం. అంటే ఈ ఈసారి మాత్రం ఊరుకోండి, మేము పద్ధతి తప్పి నిర్వహించాము, ఈసారి మాత్రం పద్ధతి తప్పకుండా నిర్వహిస్తామని చెప్తున్నారా? చెప్పకనే చెప్తున్నారా? మేము ఇలాగైనా అర్థం చేసుకోవాలి. అంటే పద్ధతి లేదని ఒప్పుకున్నారు కదా. అంటే మొన్నటేమో నూట నలభై, ఒకసారేమో డెబ్బై మూడు కేసులు అన్నారు, ఒకసారేమో నూట నలభై కేసులు అన్నారు, ఇప్పుడేమో నూట ఐదు కేసులు. ఎన్ని కేసులు వేశారో మీకన్నా తెలిస్తే బాగుండండి. కొంచెం ఆ కేసుల యొక్క వివరాలు తెప్పించుకోండి. ఎందుకు కేసులు అన్నీ పడతాయి? ఏదన్నా లొసుగుంటేనే కదా పడతాయి. కొంతమంది పోస్టులు అమ్ముకున్నారంటున్నారు, కొంతమంది హారిజెంటల్ వెర్టికల్ రిజర్వేషన్ అని చెప్పి నార్మలైజేషన్ అనే ఒకటి తీసుకొచ్చి ఉద్యోగాలు వచ్చే వాళ్ళని కూడా వెనక్కి నెట్టేశారండి. వాళ్ళకి వయసులు కూడా అయిపోయాయండి. ఇంక ఈసారి నోటిఫికేషన్ వేసినా చాలామంది అప్లై కూడా చెయ్యరు.
DSC రాయమని ఎవరు చెప్పరు, ఎందుకంటే సివిల్స్ కంటే దారుణంగా ఉంది ఎగ్జామ్స్. ఈ దీంట్లో మరి లోటుపాట్లు అలాగే ఉన్నాయి. ఫీజులు కట్టించుకుంటున్నారు, దానికి న్యాయం కూడా చేయట్లేదు. పోనీ యూనిఫామ్ పోస్టులు అంటే సరే కాదు, ఇవి యూనిఫామ్ పోస్టులు కాదు. ఏ ప్రభుత్వానికి నచ్చినప్పుడు ఆ ప్రభుత్వం వేస్తుంది నోటిఫికేషను. ఇదో ఇదో ఇదిగో మన సాక్షాత్తు మన గవర్నమెంట్కి అనుకూలంగా ఉండే ఈనాడు ఛానల్లోనే వచ్చిన న్యూస్ ఇది. ఇక ఏటా ఓ పద్ధతి ప్రకారం DSC నిర్వహిస్తాం మంత్రి లోకేష్, ప్రజలను మేల్కొల్పే కథనాలు అట. పద్ధ అంటే ఇప్పుడు వరకు ఇచ్చినవన్నీ పద్ధతి లేదు అని అర్థం చేసుకోవాలి. ఇదండి సంగతి.